గుడి వియ్యాలో బతుకమ్మలాడంగ వియ్యాలో. ఆ ఊరి అక్కమ్మ వియ్యాలో చూడనే వచ్చింది వియ్యాలో. సుగ్గల్ల చంద్రుడు వియ్యాలో శరణే వచ్చిండు వియ్యాలో. చూసి చూడలేక వియ్యాలో.
చిలకమ్మ ఉయ్యాలో లేనే లేకపాయే ఉయ్యాలో, నాకున్న సొమ్ములు ఉయ్యాలో.
బాలలకు వచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో. బాలలంతా కూడి వియ్యాలో బతుకమ్మలాడంగ వియ్యాలో. ఆ ఊరి అక్కమ్మ వియ్యాలో చూడనే వచ్చింది వియ్యాలో. సుగ్గల్ల చంద్రుడు వియ్యాలో శరణే వచ్చిండు వియ్యాలో. చూసి చూడలేక వియ్యాలో కొంగందుకునే వియ్యాలో. మా కొంగులు వియ్యాలో మాయమ్మ తిడుతది వియ్యాలో. మీ అమ్మ తిట్టేది వియ్యాలో.
ఉయ్యాలో నా కొడుకు నందన్నను ఉయ్యాలో, నీకిస్తూ చెల్లె ఉయ్యాలో, నీ కొడుకు నందన్న ఉయ్యాలో, నా కొడుకు గాద ఉయ్యాలో, నా పాలి శివుణ్ణి ఉయ్యాలో.
పసి వడ్లు దంచి వియ్యాలో పాసెంబులండి వియాలో పాయకానే పొదు వియాలో, పాలంచే కనుక వియాలో, పాలంచే బాటలో వియాలో, పండుకున్న కుక్క వియాలో.
బంగారు సిద్ధిలో ఉయ్యాలో, బతుకమ్మలను పేర్చి ఉయ్యాలో, పంగల మర్రి కింద ఉయ్యాలో.
For more updates, please like and subscribe to J N T V Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.